Hi friends, ఈరోజు మనం వచ్చేసి షిరిడిలో చూడవలసిన ముఖ్యమైన పర్యాటక ప్రదేశాలను, షిరిడీకి చేరుకోవడానికి ఏమేం మార్గాలు ఉన్నాయి, Shirdi Tour Plan మొత్తం ఎన్ని డేస్లో కంప్లీట్ చేయొచ్చు, ఇవన్నీ డీటెయిల్స్ అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా మనం షిరిడీకి చేరుకోవాల్సిన మార్గాల గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా మనం హైదరాబాద్ నుంచి షిరిడీకి ట్రైన్ ఫెసిలిటీ గురించి అయితే తెలుసుకుందాం. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో వెళ్ళాలనుకుంటే ట్రైన్ వచ్చేసి బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు. మీకు ప్రతిరోజు ట్రైన్ వచ్చేసి హైదరాబాద్ నుంచి ఈవినింగ్ 4:10కి ఇలా అయితే ఇక్కడ నుంచి బయలుదేరుతుంది. మీకు టుమారో మార్నింగ్ మీకు షిరిడి రైల్వే స్టేషన్కి 9:30 నుంచి 10:30 11 వరకు అయితే అక్కడికి రీచ్ అయితే అవుతుంది. టికెట్ ప్రైస్ కూడా చాలా తక్కువనే ఉంటుంది. స్లీపర్ క్లాసు ఆల్మోస్ట్ 450 రూపీస్ అయితే ఉంది. ఒకసారి చూడండి, ఇదే మనం చూస్తుంది షిరిడి రైల్వే స్టేషన్. ఈ షిరిడి రైల్వే స్టేషన్ నుంచి మీకు షిరిడి టెంపుల్కి వెళ్ళాలంటే మాత్రం 100 రూపీస్ అయితే ఆటో వాళ్ళు ఛార్జ్ చేస్తుర్రు. ఇక నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి మీకు ఒకవేళ ట్రైన్లో టికెట్లు దొరకలేదు అనుకుంటే బస్ వచ్చేసి బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. మీకు బస్ ఫెసిలిటీ TSRTC వాళ్ళు అయితే ప్రొవైడ్ చేస్తుర్రు. MGBS bus stop నుంచి ప్రతిరోజు ఈవినింగ్ 5:20కి అయితే బయలుదేరుతుంది. మామూలుగా సీటరు కమ్ స్లీపర్ బస్ అయితే ఉంది. సీటర్కి వచ్చేసి మీకు 1460 రూపీస్ అయితే పడుతుంది. అదే స్లీపర్కి వచ్చేసి 1932 రూపీస్ అయితే పడుతుంది. ఒకసారి చూసుకోండి మీరైతే. నేనేంటంటే నాకు టికెట్ దొరకలే కాబట్టి వెళ్ళేటప్పుడు వచ్చేసి నేను బస్కి అయితే వెళ్ళాను. ఒకసారి బస్ అయితే చూడండి ఈ విధంగా ఉంది. సిట్టింగ్ అరేంజ్మెంట్ ఈ విధంగా ఉంది. ఏసీ ఫెసిలిటీ కూడా ఇందులో అయితే ఉంది. ఒకసారి ఏసీ చూడండి, ఆ పైన అయితే ఏసీ ఉంది. ఛార్జింగ్ ఫెసిలిటీ కూడా ఇందులో అవైలబుల్గా అయితే ఉంది. ఇక్కడ 5:20కి ఇట్లా బయలుదేరి మీకు మధ్యలో ఒక 200 కిలోమీటర్స్ అయ్యాక ఫుడ్కు తినడానికి డిన్నర్కి అయితే ఆపుతుర్రు. ఇక అక్కడి నుంచి డైరెక్ట్ అయితే షిరిడీకి వెళ్ళిపోతుంది. ఆల్మోస్ట్ టుమారో మార్నింగ్ మీకు 7:30 7 వరకు అయితే రీచ్ అవుతుంది. యాక్చువల్గా 5, 5:30కే రీచ్ కావాలి కానీ కొంచెం లేట్ అయితే షిరిడీకి అయితే వెళ్తుంది. మేము వెళ్ళినాడు ఏంటంటే 7, 7:30కి రీచ్ అయింది. మీకేంటంటే ఇప్పుడు మనం చూసింది బస్ స్టాప్. ఆ బస్ స్టాప్కు కొంచెం ముందే మీకు ఈ షిరిడి బస్సెస్ అయితే ఆపుతారు. బస్ స్టాప్ దాకా బస్సెస్ అయితే రావు. అక్కడ నుంచి మీరు కొంచెం దూరం ఇట్లా ఒక 500 మీటర్స్ నడుచుకుంటూ రాగానే స్ట్రేట్కి వచ్చినాక ఇట్లా కనబడుతుంది చూడండి కమన్. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్తే దర్శనానికి వెళ్ళొచ్చు. ఆ రైట్ సైడ్ గల్లీ నుంచి వెళ్తే చావడి అదైతే ఉంది. అక్కడ నుంచి ఇంకా రైట్కి వెళ్తే ఇంకా 2 ఆలయాలు అయితే ఉన్నాయి. ఫస్ట్ మనం దర్శనం కంప్లీట్ చేసుకున్నాక మనము షిరిడిలో చూడవలసిన ప్రదేశాలను అయితే చూద్దాం. ఒకసారి ముందుకు వస్తూ ఉంటే చూడండి, ఇక్కడ షిరిడి సాయిబాబా గేట్ నెంబర్ 4 ముందే ఇక్కడ గార్డెన్ అయితే ఉంటుంది. ఈ గార్డెన్లో చూడండి ఇప్పుడు మనం చూసిన ఫౌంటైన్ ఉంటుంది.
ఇగో ఇక్కడి నుంచి రైట్ సైడ్ వెళ్తేనేమో మీకు ఇప్పుడు చెప్పుకున్న గేట్ నెంబర్ 4 ఉంటుంది. అలానే స్ట్రేట్ వెళ్తే మీకు టూరిస్ట్ ప్లేస్ అయితే ఉంటాయి. చావడి కానీ మామూలుగా ద్వారకామాయి అవన్నీ అయితే ఉంటాయి. అవి నెక్స్ట్ కవర్ చేద్దాం. ఫస్ట్ మనం దర్శనానికి అయితే వెళ్తున్నాం చూడండి. ఈ దర్శనానికి వెళ్ళాలంటే రెండు మార్గాలు అయితే ఉన్నాయి. ఒకటేమో మీరు స్ట్రేట్గా కూడా రావచ్చు, ఎక్కడికి వచ్చినా ఈ 6, 7 గేట్ దగ్గరికే రావాల్సి అయితే ఉంటుంది. మీరు అక్కడి నుంచి ఒకవేళ వచ్చి ఉంటే ఇక్కడికి వెళ్ళి వస్తారు చూడండి. ఈ దారి నుంచి కూడా మళ్ళీ మనం ఇక్కడికే చేరుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడికి వచ్చాక ఇక్కడ రైట్ సైడ్ మళ్ళీ రోడ్ పక్క నుంచే వెళ్ళాలి. గేట్ నెంబర్ 6, 7, 8 ఉందా, ఇక్కడ నుంచే మనం లోపలికి వెళ్ళవలసి అయితే ఉంటుంది. ఇది ఎంట్రన్స్. మీకు 200 రూపీస్ టికెట్ ఉంది, ఫ్రీ దర్శనం టికెట్ ఉన్నది. ఫ్రీ దర్శనం కూడా ఈజీగానే అయిపోతుంది. లోపలికి వెళ్ళి మీకు సాయిబాబాని అయితే దర్శనం అయితే చేసుకోండి, తొందరనే అయిపోతుంది. మీరు దర్శనం చేసుకున్నాక ఆ సరౌండింగ్లోనే అంటే లోపట్నే ఫోటోగ్రఫీ అలో లేదు. అక్కడ మీకు శివుని ఆలయము, మ్యూజియము, అనేకమైన చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయి, మసీద్ ఉంది. అవన్నీ అయితే తప్పకుండా చూడండి, చాలా బాగున్నాయి. లోపటైతే కెమెరా అయితే అలో లేదు. ఇక అక్కడ కంప్లీట్ చేసుకున్నాక మళ్ళీ గేట్ నెంబర్ 4కి అయితే వచ్చేసేయండి. అంటే మనం స్టార్టింగ్లో సాయిబాబా చూసాం కదా వాటర్ ఫౌంటైన్, అక్కడికి రాగానే I love Shirdi అనే సింబల్ ఉంటుంది. ఇక్కడ ఫొటోస్ కావాలంటే ఫొటోస్ దిగండి, చాలా బాగుంటుంది. ఇక ఇక్కడ కంప్లీట్ చేసుకున్నాక ఈ ముందు వచ్చేసి మీ గార్డెన్ ఉంటుంది చూడండి. ఈ గార్డెన్ చాలా సూపర్గా ఉంటుంది. ఈ గార్డెన్ స్పెషాలిటీలో ఏంటంటే ఆ బాబా మనకు కుండలో నుంచి ఇట్లా నీరు పోస్తున్నట్టయితే మనకు కనబడుతుంది. ఒకసారి చూడండి, ఆ పైన మీకు కనబడుతుంది. ఈ గార్డెన్లో మీరు కొద్దిసేపు సేద తీరాలంటే తీరొచ్చు. నైట్ టైం ఉంటే మాత్రం ఈ వాటర్ ఫౌంటైన్ చాలా సూపర్గా ఉంటుంది, తప్పకుండా మిస్ కాకండి ఒకవేళ నైట్ మీరు స్టే చేస్తే. ఇక ఇక్కడ నుంచి అదే రూట్లో స్ట్రేట్గా వెళ్తూ ఉంటే ఆలయం పక్క నుంచే మనం వెళ్తాము. లెఫ్ట్ సైడ్ మొత్తం ఆలయం. మనం ద్వారకామాయికి అయితే చేరుకుంటాం. ఈ ద్వారకామాయి స్పెషల్ ఏంటంటే సాయిబాబా నివసించిన ప్రదేశాలలో ముఖ్యమైనది ఈ ద్వారకామాయే. ఎక్కువ శాతం సాయిబాబా వచ్చేసి ఇక్కడనే ఉన్నాడు. సాయిబాబాకు సంబంధించిన అన్నీ ఈ లోపటైతే మనం చూడొచ్చు. ఒకసారి చూడండి, ఆ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మీకు మకర జ్యోతి అయితే వెలుగుతూనే ఉంటుంది. 365 డేస్ అందులో జ్యోతి వెలుగుతుంది. మీరు వెళ్ళాక లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది, తప్పకుండా చూడండి. ఈ రైట్ సైడ్ సాయిబాబా కూర్చున్న ప్లేసు. ఇక్కడనే మనకు సాయిబాబా వచ్చేసి తన చేతుల నుండి ఇట్లా విభూది తీసి భక్తులకు ఇచ్చిన ప్రదేశం కూడా ఈ ద్వారకామాయే. తప్పకుండా ఈ ప్రాంతాన్ని అయితే విజిట్ చేయండి. ఈ విజిట్ చేశాక అట్లే కొంచెం స్ట్రేట్ వచ్చేసారు అనుకో, మీకు వచ్చేసి చావడి అయితే ఉంటుంది. ఒకసారి చూడండి, మనం అక్కడి నుంచి వచ్చాం స్టేట్ నుంచి. ఇగో ఇక్కడ కొంచెం ముందుకు రాగానే ఈ రైట్ సైడ్లో మీకు కనబడుతుంది చూడండి, ఎగ్జాక్ట్లీ మన ఫ్రంట్ ఉంది. ఈ ఫ్రంట్ ఉన్నదే చావడి. మనకు సాయిబాబా చివరి దశలో వచ్చేసి ఇక్కడ చాలా రోజులైతే ఉన్నాడట. ఈ ప్రాంతాన్ని ఏంటంటే ఆ కాలంలో వచ్చేసి మామూలుగా పంచాయతీలు చెప్పేది కానీ, సేద తీరడానికి కానీ గ్రామ పెద్దలు ఉన్న ప్రదేశమే ఈ చావడిగా మనమైతే చెప్పుకోవచ్చు. ఈ పక్కనే మనకు అబ్దుల్ బాబా యొక్క కాటేజ్ అయితే ఉంటుంది. అంటే చావడికి ఆపోజిట్లోనే ఉంటుంది. ఒకసారి చూడండి. ఇక్కడ ఏంటంటే వాళ్ళ కాలం నాటి అనేకమైన చిత్రపటాలను అన్నీ అయితే ఈ బాబా యొక్క కాటేజ్లో మనం చూడొచ్చు. తప్పకుండా ఈ ప్రాంతాన్ని కూడా మీరు సందర్శించండి. చూడండి, ఇక్కడి నుంచి చావడి చూస్తే ఎంత చక్కగా కనబడుతుందో. మనకు సాయిబాబా నివసించిన ముఖ్యమైన ప్రదేశాలలో ఈ చావడి ద్వారకామాయిగా మనం చెప్పుకోవచ్చు. మనకు చావడి పక్కనే శ్యామ్ సుందర్ హాల్ ఉంటుంది. ఈ హాల్ను కూడా మీరైతే చూడండి. మ్యాక్సిమం ఈ టైంలో క్లోజ్ అయితే ఉంటుంది, ఎందుకో తెలియదు. అక్కడనే నుంచి కొంచెం ముందుకు రాగానే మనకు దక్షిణాముఖి హనుమాన్ టెంపుల్ అయితే ఉంటుంది. ఒకసారి హనుమాన్ టెంపుల్ని అయితే చూడండి. ఇందులో హనుమంతుడు చూడండి ఎంతో ప్రకాశవంతంగా తేజోవంతంగా అయితే మనకు దర్శనమిస్తూ ఉంటాడు. చాలా శక్తివంతమైన ఆలయాలలో ఇక్కడ ఉన్న ఈ హనుమాన్ టెంపుల్ని అయితే చెప్పడం జరుగుతుంది. ఒకసారి ఇక్కడ హనుమాన్ టెంపుల్ని దర్శనం చేసుకున్నాక పక్కనే ఇక్కడ చెట్టు కూడా ఉంది. ఈ చెట్టు దగ్గర కూడా చాలామంది భక్తులు అయితే కొలుస్తున్నారు. ఈ భక్తులతో పాటు మనం కూడా ఈ చెట్టు దగ్గర ఈ స్వామివారిని దర్శనం చేసుకోండి. వావ్, ఇక్కడ నుంచి చూడండి ఆలయం ఎంత చక్కగా కనబడుతుందో. ఇక ఇక్కడ మీరు దర్శనం చేసుకున్నాక ఇక్కడ నుంచి అంటే లెఫ్ట్ సైడ్ వెళ్ళండి. మీకు లెఫ్ట్ సైడ్ ఏంటంటే మనము మామూలుగా 6, 7 గేట్ నుంచి దర్శనానికి వెళ్ళి థర్డ్ గేట్ నుంచి బయటకు వస్తాం. ఇగో ఇక్కడ బయటకు వచ్చే ప్రదేశం అయితే ఉంది. ఎగ్జిట్ నెంబర్ గేట్ నెంబర్ 3 అన్నట్టు ఇది. ఈ పక్కనే మీకు చాలా చిన్న చిన్న ఆలయాలు అవన్నీ అయితే కనబడుతూ ఉంటాయి. ఇక్కడనే బుక్ స్టాళ్ళు కానీ తినుబండారాలకు సంబంధించిన షాపులు చాలా ఉంటాయి. మీకు గేట్ నెంబర్ 3 ఆపోజిట్లోనే ఇక బాబా యొక్క చిన్న ప్యాలెస్ అయితే ఉంటుంది చూడండి. ఇక్కడ భక్తులందరూ కూర్చోవడం అయితే జరుగుతుంది. అప్పుడప్పుడు ఏంటంటే ఇక్కడ కొన్ని ఉత్సవాలు అవి జరిగినప్పుడు బాగా ఈ ప్రాంతంలో అయితే జరుగుతాయట. ఒకసారి చూడండి, ఈ పక్కనే మీకు ఆ పైన కనబడుతుంది చూడండి, అక్కడ వచ్చేసి మ్యూజియం అయితే ఉంది. ఇప్పుడు మనం ఆ మ్యూజియం దగ్గరికి అయితే వెళ్దాం. మ్యూజియం దగ్గరికి అయితే కొంచెం ముందుకెళ్ళి రోడ్ దగ్గర నుంచి అయితే రూట్ అయితే ఉందట. ఈ మధ్యలో వచ్చేసి మనకు షిరిడి సాయి ఆశ్రమం యొక్క టీ స్టాల్ అయితే ఉంటుంది. ఈ టీ స్టాల్లో టీ వచ్చేసి మీకు 2 రూపీస్, కాఫీ వచ్చేసి 3 రూపీస్, వాటర్ బాటిల్ వచ్చేసి 10 రూపీస్లోనే వస్తుంది. బయట మీకు టీ తాగాలంటే ఆ చిన్న కప్పుకు 20 రూపీస్ అయితే తీసుకుంటారు. ఫుడ్ కాస్ట్ వచ్చేసి ఇక్కడ చాలా హెవీగా అయితే ఉంది ఈ ప్రాంతంలో. మామూలుగా పూరి ఏమైనా తినాలనుకున్నా సింగిల్ టిఫిన్కి వచ్చేసి 70 రూపీస్ ఇలా తీసుకుంటారు. 70-80 రూపీస్ కాస్ట్ అయితే ఫుడ్ కాస్ట్ ఎక్కువగా ఉంది ఇక్కడైతే. ఇక చూడండి, ఇక్కడ కనబడుతుంది చూడండి పెద్ద బిల్డింగ్లో. ఈ బిల్డింగ్ పైన వచ్చేసి మనకు ఆర్ట్ గ్యాలరీ అయితే ఉందట. ఆ టైమింగ్స్ అవన్నీ డీటెయిల్స్ అయితే మీకు స్క్రీన్ పైన అయితే ఇస్తున్నాను. కింద వచ్చేసి మీకు మొత్తం షాపింగ్ అయితే ఉంటుంది. చూడండి, ఎక్కడ చూసినా మీకు ఈ షాపింగ్స్ ఇవే కనబడుతున్నాయి. ఆల్మోస్ట్ మనకు ఈ మ్యూజియం దగ్గరికి అయితే వచ్చేసాను చూడండి. ఆ మ్యూజియం వచ్చేసి పైన ఉందట. మ్యూజియానికి దారి లెఫ్ట్ సైడ్ ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి పైకి అయితే వెళ్ళి ఆ మ్యూజియంలో ఏమేమి ఉన్నాయో ఒకసారి అయితే చూద్దాం. ఇక్కడ చూడండి, బాబా గారి యొక్క చిత్రపటాలను అయితే ఇక్కడైతే ఉంచారు. మామూలుగా మనం ఫోటోలు దిగడానికి వీలుగా అయితే ఈ ప్రాంతంలో అయితే అరేంజ్మెంట్ అయితే చేశారు చూడండి. అక్కడ మనం ఫేస్ పెట్టి ఫోటో అయితే దిగొచ్చు. ఇక్కడ చూడండి, బాబా గారు కొందరికి ఇట్లా హితబోధ చేస్తున్నట్టు ఇవన్నీ అయితే ఇక్కడ చక్కగా మనకు చూపించడం అయితే జరిగింది. ఆ భక్తుని ప్లేస్లో మన ముఖాన్ని అయితే పెట్టొచ్చు. అప్పుడు బాబా గారు నిజంగా మనకు చెప్తున్న ఫీలింగ్ అయితే వస్తుందట.
అక్కడి నుంచి కొంచెం ముందుకు రాగానే ఆర్ట్ గ్యాలరీ ముందు భాగానికి అయితే వచ్చేసాం చూడండి. ఆ ముందు భాగంలో మీకు ఇక్కడ చిత్రపటాలు, బాబా గారు కిందేవో చూయిస్తున్నట్టు, ఇక్కడ ఆవు తన పిల్లకు పాలిస్తున్నట్టు చక్కగా అయితే అరేంజ్మెంట్ అయితే చేశారు. ఇప్పుడు మనం ఏంటంటే ఇక లోపలికి ఆర్ట్ గ్యాలరీలోకి అయితే ఎంట్రీ అయిపోదాం. ఈ గ్యాలరీ స్పెషాలిటీ ఏంటంటే బాబా గారి యొక్క చిత్రపటాలను అయితే చూడండి, అన్ని చిత్రపటాలను అయితే ఇక్కడ చూడొచ్చు. మామూలుగా బాబా గారు షిరిడీకి వచ్చినప్పటి నుంచి తన జీవించి ఉన్నన్ని రోజులు తన మరణాంతం వరకు అన్ని ఫోటోలను అయితే ఇక్కడ చూడొచ్చు. ఈ ఫోటోలు ఏంటంటే అన్ని ఫోటోలు చేతితోనే వేసినాయనట, అంటే అన్ని పెయింటింగ్ ఫోటోలే, మామూలుగా తీసిన ఫోటోలు అయితే కాదట. గ్యాలరీ చాలా బాగుంటుంది. వచ్చినప్పుడు తప్పకుండా ఈ ప్రాంతాన్ని అయితే మిస్ కాకండి. ఇందులోకి రావడానికి ఎంట్రీ ఫీజు అవైతే ఏం లేవు, అన్నీ ఫ్రీగానే ఉన్నాయి. చాలా రకాల ఫోటోలు అయితే ఇక్కడ మీకు దర్శనమిస్తాయి. ఎంత చూసినా ఇంకా చూడాలనిపించే విధంగానే ఇక్కడ బాబా గారి యొక్క చిత్రపటాలు అయితే మనకు కనబడతాయి. ఒకవేళ బాబా గారు యొక్క అత్యంత శక్తివంతమైన కళ్ళకు సంబంధించిన ఫోటో కూడా ఉంటుంది. కొనాలనుకుంటే ఇక్కడ మీరైతే కొనొచ్చు. ఇక ఇక్కడ చూశాక అక్కడి నుంచి మళ్ళీ మీరు గేట్ నెంబర్ 6కి వస్తుర్రు, అంటే ఇంకో దారి అన్నట్టు. మనం మెయిన్ రోడ్ పైన పోయి దర్శనం చేసుకున్నాం కదా, ఇక సైడ్కి వెళ్ళి కూడా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఆ వెళ్తూ ఉంటే దారిలోనే శని టెంపుల్ అయితే ఉంటుంది, తప్పకుండా దర్శనం అయితే చేసుకోండి. మీరు టెంపుల్కి వెళ్ళేటప్పుడు ముఖ్యంగా చెప్పులు కానీ ఫోన్లు కానీ ఉంటే ఇక్కడైతే డిపాజిట్ చేయొచ్చు. అన్నీ ఫ్రీ అనే కౌంటర్లు అయితే చాలా కౌంటర్లు అయితే ఉంటాయి. ఇప్పుడు మనం వెళ్ళాం కదా ఇంకో రూట్లో, ఆ రూట్లోనే బ్యాక్ సైడ్ స్ట్రేట్గా వచ్చేసేయండి. ఇలా బ్యాక్ సైడ్ స్ట్రేట్గా వస్తే మీకు మహాలక్ష్మి టెంపుల్ అయితే ఉంటుంది. అమ్మవారి టెంపుల్ ఇక్కడ మనకు కనబడుతుంది చూడండి. చాలా శక్తివంతమైన అమ్మవారిగా అయితే ఇక్కడ భక్తులు అందరు కొలుస్తూ ఉంటారు. షిరిడీకి వచ్చినప్పుడు తప్పకుండా మీరు కూడా ఈ ఆలయాన్ని అయితే సందర్శించండి. ఈ ఆలయాన్ని సందర్శించాక మనం ఈ ద్వారకామాయి చావడి చూసాం కదా, ఆ మధ్యలో అంటే వాటికి ఆపోజిట్లో ఒక దారి ఉంటుంది. ఎగ్జాక్ట్లీ ఆ దారి పంటే రండి. దారి పంటే మీరు కొంచెం దూరం రాగానే మీకు లక్ష్మీబాయి షిండే పాటేల్ యొక్క హౌస్ అయితే కనబడుతుంది. ఒకసారి చూడండి, ఈ రాళ్ళ దగ్గర ఆ కాలంలో అయితే బాబా గారు ఈ అమ్మవారు వీళ్ళు నివసించిన ప్రదేశం అట. ఆమె నివసించిన హౌస్ వచ్చేసి ఇక్కడి నుంచి స్ట్రేట్ దూరం వెళ్తే అయితే ఉంది. ఇగో ఇప్పుడు ఏంటంటే అక్కడ న్యూ బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. బట్ ఈమె హౌస్ అయితే ఇప్పటికీ మనం చూడొచ్చు. ఈమె ఏంటంటే బాబా గారి యొక్క ప్రియ శిష్యురాలలో ఈమె కూడా ఒకటట. ఈమె గురించి చాలా విశేషాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే బాబా గారి యొక్క ఎన్నో ఆశయాలకు అనుగుణంగా ఈమె అయితే బాబా గారి దగ్గర సేవలు చేసుకుంటూ అయితే ఉందట. అక్కడి నుంచి కొంచెం మీరు అలానే స్ట్రేట్గా వచ్చేసేయండి. ఇక్కడ మరొక బాబా యొక్క సమాధి అయితే కనబడుతుంది చూడండి. ఈ ప్రాంతంలో మీకు ఏంటంటే గూగుల్ మ్యాప్లో అయితే చూపించట్లేదు, అన్నీ గూగుల్ మ్యాప్లో చూపిస్తున్నాయి కానీ ఎగ్జాక్ట్లీ ఆ లొకేషన్కి వస్తే మీకు ఏ టెంపుల్ అయితే కనబడట్లేదు. ఇక్కడ ఈ బాబా గారి టెంపుల్ మాత్రం ఎగ్జాక్ట్లీ ఇప్పుడు నేను చెప్పినట్టే రండి. చావడికి మీకు ద్వారకా మధ్యలో స్ట్రేట్గా ఆపోజిట్లో దారి ఉంటుంది. అక్కడి నుంచి కొంచెం ముందుకు రాగానే మీకు లక్ష్మీబాయి పటేల్ యొక్క హౌస్ ఉంటుంది, టెంపుల్ ఉంటుంది. అక్కడి నుంచి కొంచెం ముందుకు రాగానే ఈ బాబా టెంపుల్ అయితే మీకు దర్శనం ఇస్తుంది చూడండి. ఇక ఇప్పుడు మనం ఆ స్ట్రేట్గా ఉన్నది అక్కడి నుంచి ఇటు వచ్చినాం.
ఇప్పుడు మనం ఏంటంటే అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకొని కొంచెం దూరం ఇటు నడుచుకుంటూ రాగానే మరొక టెంపుల్ అయితే మీకు కనబడుతుంది చూడండి. ఈ టెంపుల్లో వచ్చేసి ఒకసారి చూడండి, టెంపుల్ ఎలా కనబడుతుందో. తప్పకుండా ఈ టెంపుల్లో ఉన్న స్వామివారిని కూడా మీరైతే దర్శనం అయితే చేసుకోండి. ఎగ్జాక్ట్లీ ఆ టెంపుల్కి ఆపోజిట్లో వస్తే మీకైతే ఈ టెంపుల్ వచ్చేస్తుంది. ఇక ఇక్కడ కంప్లీట్ చేసుకున్నాక మళ్ళీ మొత్తం మీరు స్టేట్కి వచ్చేసేయండి. ఇక మన గేట్ నెంబర్ 4 ముందు మనకు బాబా గారి యొక్క వాటర్ ఫౌంటైన్ అనేది మొత్తం ముందుకు వచ్చేసేయండి. ఆ ముందుకు వచ్చాక ఎగ్జాక్ట్లీ రైట్ సైడ్ మీకు పెద్ద గల్లీ కనబడుతుంది. రైట్ సైడ్ రోడే ఉంటుంది. ఇగో ఈ రోడ్డు ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఆ రైట్ సైడే ఫౌంటైన్ అయితే ఉంది. అక్కడ కొంచెం ముందుకు రాగానే ఇప్పుడు మనం చూసిన టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ నుంచి కొంచెం ముందుకు వచ్చారనుకో ఇక్కడ ఉన్న ఈ మరొక టెంపుల్ కూడా మీకైతే కనబడుతుంది, మహారాజ్ టెంపుల్. ఇదే రూట్లో మీరు స్టేట్ వెళ్ళి లెఫ్ట్ తీసుకున్నారనుకో, ఇప్పుడు ఇంతకుముందు చూసినాం కదా బాబా టెంపుల్ లాస్ట్లో, ఆ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తాం. అలానే స్టేట్ వెళ్తే మళ్ళీ చావడికి అయితే వెళ్ళిపోతాం. ఎందుకంటే ఆ రూట్స్ చాలా కన్ఫ్యూజ్గా ఉంటాయి. చూసి మీరైతే ఇక్కడ ఒక్కొక్క ప్లేస్ని అయితే కవర్ చేయండి. ఇక ఇక్కడ మీరు కంప్లీట్ చేశాక ఇప్పటి నుంచి మనం ఏంటంటే ఆల్మోస్ట్ 11 ఇట్లా అయిపోయింది. ఇక ఇక్కడ నుంచి నేనేం చేసిన అంటే మనకు అన్నదాన సత్రం అయితే ఉంటుంది సాయిబాబా గారి యొక్క, ఆ అన్నదాన సత్రానికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్లీ 1 కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది. ఆ వెళ్తూ ఉంటే మీకు రోడ్ పక్కనే, అంటే ఎగ్జాక్ట్లీ సాయిబాబా మెయిన్ టెంపుల్కు ఆపోజిట్లో, అంటే రోడ్ అటు సైడ్ వచ్చేసి ఈ జైన్ టెంపుల్ అయితే ఉంటుంది. తప్పకుండా ఈ జైన్ టెంపుల్లో ఉన్న జైన స్వామివారిని అయితే దర్శనం అయితే చేసుకోండి. ఇక్కడ దర్శనం చేసుకొని ఇక ఇక్కడ నుంచి నేను ప్రసాద ఆలయానికి అయితే వెళ్తున్నాను. ప్రసాద ఆలయ స్పెషల్ ఏంటంటే అన్నదానం మాత్రం నిరంతరంగా అక్కడ జరుగుతూనే ఉంటుంది. ఎటువంటి అమౌంట్ లేకుండా అన్నదానం అయితే చేస్తారు. కొంచెం ఏంటంటే టెంపుల్ నుంచి ఎగ్జాక్ట్లీ ఒక 1 కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది. ఆ టెంపుల్ నుంచి స్ట్రేట్గా వచ్చేసేయండి. స్ట్రేట్గా 500 మీటర్స్ దూరం రాగానే లెఫ్ట్ తీసుకోవాలి. ఇప్పుడు మనం లెఫ్ట్ తీసుకుంటే ఇలా కమాన్ మీకు కనబడుతుంది చూడండి, ప్రసాదాలయం అని రాసి ఉన్నది. ఇక్కడ నుంచి ఇంకొక 500 మీటర్స్ దూరం వెళ్తే అయితే మీకు ప్రసాదాలయం అయితే వస్తుంది. మధ్యలో మీకు ఆలయం పక్కనే ఇప్పుడు మనం చూసిన సాయిబాబా ఒక మ్యూజియం అయితే ఉంటుంది. ఆ మ్యూజియాన్ని కూడా మీరు సందర్శించండి. ఇక సందర్శించి ఆ పక్కనే ఉన్న ఇంకా అన్నదాన సత్రంకి అయితే వచ్చేసేయండి. ఈ అన్నదాన సత్రం టైమింగ్ కూడా రాయించిన చూడండి, మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ నైట్ 10 వరకు అయితే ఇక్కడైతే ఉంటుంది. ఇక్కడ చూడండి మీకు బాబాగారు అన్నం వండుతున్న దృశ్యాన్ని అయితే ఎంత చక్కగా మనకు చూపించారో. బాబాగారు ఇక్కడ అన్నం వండుతున్నట్టు మనకు చూపించడం జరిగింది. ఎందుకంటే సాయిబాబా తను తినకుండా ఆకలిగా ఉన్న ప్రతి ఒక్కరికి తన అన్నాన్ని అయితే పెట్టేవాడు. ఒకసారి చూడండి, దీని ముందు అద్భుతమైన వాటర్ ఫౌంటైన్లు అయితే కనబడుతున్నాయి. చాలా పచ్చనైన ప్లేస్తోని ఈ ప్రాంతాన్ని అయితే ఏర్పాటు చేశారు. ఈ ప్రసాద ఆలయంలో మనం అన్నం తినాలంటే మాత్రం టోకెన్ అయితే తీసుకోవాలి. ఆ టోకెన్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా చాలా బాగుంది. ఫుడ్ అయితే అన్లిమిటెడ్, మీరు ఎంత తింటే అంత ఫుడ్ అయితే పెడుతుర్రు. దూరంలో చూడండి, అక్కడనే మీరు టోకెన్ అయితే తీసుకోవాలి. టోకెన్ తీసుకొని లోపలికి వెళ్తే మీకు ఫుడ్ అయితే అరేంజ్మెంట్ అయితే చేస్తున్నారు. చాలా టేస్టీగా సూపర్గా అయితే ఉన్నాయి. ఇదే మనం చూస్తుందే ఫుడ్ హాల్గా మనమైతే చెప్పుకోవచ్చు. ఒకసారి ఏంటంటే ఈ మహాలక్ష్మి పాటేల్ వచ్చేసి బాబా గారికి ఇష్టంగా రొట్టెలు అవన్నీ తీసుకొని వెళ్తాడట ఆకలిగా ఉన్నాడు అంటే. అప్పుడు ఏమవుతుందంటే బాబా తిందామన్న టైంలో కుక్క వస్తుందట. ఆ కుక్కకు ఆకలేస్తుందని బాబా తినకుండానే ఆ శునకానికైతే అన్నం అయితే పెట్టేస్తారట. అంటే బాబా గారు తను తినకున్న భక్తులకు మాత్రం కడుపు నిండా భోజనం మాత్రం నిరంతరంగా పెట్టేవాడట. అనుకున్న కోరికలైతే చాలామందికి భక్తులకైతే బాబావారి వల్ల తీరాయి అని ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుంది. అక్కడ మీరు కంప్లీట్ చేసుకున్నాక అక్కడి నుంచి ఎగ్జాక్ట్లీ కిలోమీటర్ దూరంలో ఉన్న థీమ్ పార్క్ అయితే వచ్చేసేయండి. ఇక్కడ ఏంటంటే ఈ theme park plus water park రెండు కలిపి మీకు ఒకే రేట్లో ఒకే దగ్గర అయితే ఉన్నాయి. ఒకసారి చూడండి, మనం ఆల్మోస్ట్ ఈ థీమ్ పార్క్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ థీమ్ పార్క్లోకి మాకు ఎంట్రీ కావాలంటే మాత్రం ఒక 530 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. మీరు ఒకవేళ షిరిడి టెంపుల్ నుంచి ఈ థీమ్ పార్క్ దగ్గర రావాలంటే ఆటో వాళ్ళు వచ్చేసి 100 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. మీరు వెళ్ళడానికి 100, రావడానికి 100, మొత్తం 200 రూపీస్ అయితే ఖర్చు అయిపోతున్నాయి. ఒకవేళ వీళ్ళదే మీకు ఆపోజిట్లో వాటర్ పార్క్ ఉంది, అది కూడా కావాలంటే 900 రూపీస్ అయితే ఉంది. రెండు మీరు కంప్లీట్ చేసుకోవాలంటే 1400 రూపీస్ అయితే ఛార్జ్ అయితే చేస్తారు. చూసి మీరైతే ప్లాన్ చేసుకోండి. మీకు ఏంటంటే ఈ రెండు కంప్లీట్ చేయాలంటే ఆల్మోస్ట్ 1 డే కంప్లీట్ అయిపోతుంది. అది చూసుకొని ప్లాన్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్న ఈ డివోషనల్ థీమ్ పార్క్ మొత్తం కంప్లీట్ చేయాలంటే 3 అవర్స్ టైం అయితే పడుతుంది. ఫస్ట్ మీకు రాగానే ఒక సర్కస్ చూడండి, ఈ సర్కస్ లాంటిది అయితే కనబడుతుంది. ఈ సర్కస్ వచ్చేసి మీకు హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుంది. ఇంకా కంప్లీట్ చేసుకొని అలానే ముందుకెళ్తే Saibaba temple, Saibaba art gallery, ఆ రైట్ సైడ్లో మొత్తం షాపింగ్ మాల్స్ ఉంటాయి. లెఫ్ట్ సైడ్ మొత్తం వచ్చేసి ఫుడ్ కోర్ట్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ మీరు కంప్లీట్ చేసుకొని మొత్తం బాబాకు సంబంధించిన 4 షోస్ అయితే ఇందులో జరుగుతాయి. ఒక్కొక్క షోకి వచ్చేసి ఒక విధమైన స్పెషాలిటీ అయితే ఉంది. ద్వారకామాయి చూసాంగా, ద్వారకామాయికి సంబంధించింది మొత్తం 3Dలో చూపించడం జరుగుతుంది. వాటితో పాటు చావడికి సంబంధించింది కూడా బాబా ప్రత్యక్షంగా వచ్చి మనకు బోధిస్తున్నట్టయితే 3Dలో ఇక్కడ చూపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ మరొక స్పెషాలిటీ ఏంటంటే మీకు అన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయి కదా, కేదార్నాథ్, బద్రీనాథ్, తిరుమల క్షేత్రం, మీనాక్షి అమ్మవారు, ఇవన్నీ క్షేత్రాలని 3Dలో అయితే అక్కడ ఆలయాలు ఎలా ఉన్నాయో ఇక్కడ కూడా అలానే రూపొందించడం అయితే జరిగింది. ప్రస్తుతానికి మనం ఆ లోపలికి అయితే వచ్చాం చూడండి. అక్కడి నుంచి కొంచెం ముందుకు రాగానే మీకు లోపలికి ఎంట్రీ కాగానే ఇక్కడ ఫస్ట్ మీకు కనబడేది వచ్చేసి గణనాథుని యొక్క ఆలయం అయితే ఉంటుంది. ఈ గణనాథుని ఆలయం కంప్లీట్ చేసుకున్నాక ద్వారకా పూరి వస్తుంది. పూరి కంప్లీట్ చేసుకున్నాక ద్వారకా, ద్వారకా కంప్లీట్ చేసుకున్నాక ఇప్పుడు మనం చూసింది కేదార్నాథ్, కేదార్నాథ్ కంప్లీట్ చేసుకున్నాక బద్రీనాథ్, ఇలా అన్ని ఆలయాలు అయితే ఆర్డర్లో ఉంటాయి. ఈ మొత్తం కంప్లీట్ కావడానికి మీకు ఆల్మోస్ట్ 30 మినిట్స్ అయితే పడుతుంది. ఒకసారి చూడండి, పూరి ఆలయాన్ని మనం కంప్లీట్ చేసుకున్నాము. కేదార్నాథ్, బద్రీనాథ్ అన్ని ఆలయాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు మనం చివరగా వచ్చేసి గురుద్వారాకు అయితే వచ్చేస్తున్నాం. పంజాబ్ అమృత్సర్లో ఉన్న గురుద్వారా ఆలయానికి అయితే చేరుకున్నాం చూడండి. ఇక్కడ భక్తులందరూ వాళ్ళ దేవునికి పూజించడం అయితే ఇక్కడ మనం చూడొచ్చు. ఒకసారి చూడండి, ఇలా మీకు ఈ ఆలయాలను అయితే కంప్లీట్ చేసుకోండి. ఇప్పుడు మనం వచ్చేసి పూరి జగన్నాథ్ ఆలయానికి అయితే చేరుకున్నాం చూడండి. సముద్రం ఒడ్డున్నే ఈ ఆలయం అయితే ఉంటుంది. ఇక చూడండి, బోట్లో మామూలుగా వెళ్తూ షిప్పుల వాళ్ళు ఫిష్లు పడుతున్నట్టు అన్నీ ఇక్కడ చూపించడం అయితే జరిగింది. ఇక్కడ ఈ ఆలయాన్ని సందర్శించాక ఇక అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్తే మధుర మీనాక్షి అమ్మవారి ఆలయం అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, అమ్మవారిని కూడా మీరు దర్శనం అయితే చేసుకోండి. ఇలా మీరు వస్తూ వస్తూ ఉంటే లాస్ట్లో వచ్చేసి తిరుమల క్షేత్రం అయితే ఉంటుంది. అక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని ఇంకా కొంచెం ముందుకు రాగానే బాబాగారు నివసించిన ఆ పూర్వకాలం నాటి విలేజ్ని అయితే చూడొచ్చు. అన్ని 3Dలో చక్కగా ఇక్కడ చూపించడం అయితే జరిగింది. ఇక తర్వాత మరొక దానికి వెళ్తే ఏంటంటే రామాయణం మొత్తం 3Dలో అయితే ఇక్కడ చూడొచ్చు. లంకాదహనం నుంచి మొదలు పెడితే అన్నీ ఇక్కడైతే క్లియర్గా కనబడతాయి. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి చావడికి అయితే వచ్చేసాం. చావడిలో బాబాగారు ఏమేం చేశారు అన్నీ ఇక్కడ చక్కగా వర్ణించడం అయితే జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఎగ్జాక్ట్లీ టెంపుల్కు ఆపోజిట్లోనే ఈ వాటర్ ఫౌంటైన్ అయితే ఉంది. ఈ ఫౌంటైన్గా చూసేయండి. ఇక ఇక్కడ నుంచి రిటర్న్ ఏంటంటే మీరు షిరిడి టెంపుల్కి అయితే వచ్చేసేయండి. ఆ టెంపుల్ నుంచి కొంచెం ముందుకు వస్తే మనం ఫస్ట్లో చెప్పిన కదా షిరిడి బస్ స్టాప్ ఉంది కదా, ఆ బస్ స్టాప్కు ఆపోజిట్లోనే ఈ ఖండోబా దేవాలయం అయితే ఉంటుంది. తప్పకుండా ఈ ఆలయాన్ని అయితే మీరు సందర్శించండి. ఎందుకంటే మహారాష్ట్రలో ఉన్న ఎక్కువ వాళ్ళైతే ఈ ఆలయాన్నే పూజించడం అయితే జరుగుతుంది. శివుని యొక్క మరొక ప్రతిరూపమే ఈ ఖండోబా ఆలయంగా వీళ్ళున్న దేవునిగా చెప్పడం అయితే జరుగుతుంది. పక్కనే ఆర్ట్ గ్యాలరీ ఉంటుంది, ఆ గ్యాలరీని కూడా సందర్శించండి. ఇక్కడ నుంచి రోడ్ అటు సైడ్ వచ్చేసి ఇలా ఆర్ట్ ఉన్న ట్రీ అయితే ఉంటుంది. సందర్శించాలంటే ఆ ట్రీని కూడా మీరు సందర్శించండి. ఆల్మోస్ట్ ఇవన్నీ చూడడానికి మాకు వచ్చేసి 1 వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఇక్కడ 1 వరకు కంప్లీట్ చేసుకున్నాక నేను మళ్ళీ వచ్చేసి రూమ్కి అయితే వచ్చేసిన. రూమ్ ఏంటంటే మీకు షిరిడి టెంపుల్ దగ్గర దొరుకుతాయి. అక్కడి నుంచి కొంచెం దూరంలో కూడా రూమ్స్ అయితే ఉన్నాయి. టెంపుల్ దగ్గర అంత నీట్గా లేవు, తక్కువ బడ్జెట్లో వచ్చేసి. ఇప్పుడు నేను ఏంటంటే బస్ స్టాప్ నుంచి కొంచెం దూరం వెళ్ళాక లెఫ్ట్ సైడ్లో ఈ రూమ్ అయితే ఉంది. ఈ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఇక్కడ 500 రూపీస్లోనే రూమ్ అయితే ఉంది, చాలా లగ్జరీగా ఉంది. ఇందులో నేను వచ్చేసి ఒక రోజు అయితే స్టే చేశాను. ఒకసారి చూడండి, వావ్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. రూమ్ డీటెయిల్స్ వచ్చేసి మీకు నెక్స్ట్ మరొక వీడియో అయితే పెడతా, అందులో వచ్చేసి అన్ని రకాల రూమ్స్ యొక్క విశేషాలు అయితే చెప్తా. ఇక ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్లీ 1 కిలోమీటర్ దూరంలో ఉన్న షిరిడి ఓల్డ్ విలేజ్కి అయితే నేను వెళ్తున్నాను. ఈ షిరిడి బస్ స్టాప్ నుంచి షిరిడి ఓల్డ్ విలేజ్కి వచ్చేసి ఒకవేళ షేరింగ్ ఆటోలో వెళ్తే 20 రూపీస్ అయితే తీసుకుంటారు. లేదా సపరేట్గా మీరు ఆటో తీసుకొని రావాలంటే వాళ్ళు 100 రూపీస్ అయితే తీసుకుంటారు. చూసి మీ ఇష్టం వచ్చినట్టయితే రండి. ఇక్కడ నుంచి మనం రాగానే ఎంట్రీ టికెట్ వచ్చేసి 150 రూపీస్ అయితే ఉంది. ఇక అవన్నీ కంప్లీట్ చేసుకొని లోపలికి రాగానే షిరిడి యొక్క పాత గ్రామాన్ని అయితే చక్కగా మనం అయితే ఇక్కడ చూడొచ్చు. ఒక్కొక్కటి చూస్తూ మనం ముందుకైతే వెళ్తున్నాం చూడండి. ఆ కాలంలో జోల పట్టుకుంటా అడుక్కుంటున్న దృశ్యాన్ని, ఇక్కడ కట్టెలు కొడుతున్న దృశ్యాన్ని, ఇలా గోడలకు పిడకలు కొడుతున్న దృశ్యాన్ని, ఇటు సైడ్ చూడండి బాబా గారు ఒక ఆమెకి ఏదో బోధిస్తున్నాడు, అవన్నీ ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి కుమ్మరి వాళ్ళు కుండలు ఎలా చేస్తున్నారు అనేది ఇక్కడ చూడొచ్చు. వాటితో పాటు బాబా గారు రోలు దుబ్బుతున్నట్టు, ఇక్కడ కొందరు వచ్చేసి ఆకిట్లో ముగ్గు పెడుతున్నట్టు, ఇక్కడ చూడండి, కొందరు పూజలు చేస్తున్నట్టు, బాబా గారు వచ్చేసి ఊరంతా దండోబాతోని ఇలా డప్పు కొట్టుకుంటూ తిరుగుతున్న దృశ్యాలని, బాబా గారు వచ్చేసి ఈ ప్రాంతాలలో ఊరు ఊరు తిరుక్కుంటూ అడుక్కునేవాడు కదా, అవన్నీ ఇక్కడైతే చక్కగా చూడొచ్చు. వాటితో పాటు ఏంటంటే బాబా గారు భక్తులందరికీ వడ్డిస్తున్న దృశ్యాలని, వాటితో పాటు బాబా గారి యొక్క హాస్పిటాలిటీ కూడా ఇక్కడైతే చూడొచ్చు. దెబ్బలు తాకిన వాళ్ళకు బాబా గారు ఎలా నయం చేస్తున్నారు, మామూలుగా వాళ్ళ కాలం నాటి కొట్టులు ఉంటాయి కదా మన దుకాణంలో, అవిటిని, వాటితో పాటు ఆ కాలంలో సాహుకారులు ఎలా ఉండేవాళ్ళు, అప్పులు ఎలా ఇచ్చేవాళ్ళు, అవన్నీ ఇక్కడైతే చాలా చక్కగా ఈ గ్రామంలో చూపించడం అయితే జరిగింది. మీకు షిరిడీకి వచ్చినప్పుడు తప్పకుండా ఈ ప్రాంతాన్ని అయితే మిస్ కాకండి, ఎందుకంటే ఈ ప్రాంతం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ విలేజ్ని ఏంటంటే తప్పకుండా మనం అయితే చూడవలసిందే. ఇక్కడ చూడండి, బాబా గారి హాస్పిటాలిటీ మనం చెప్పుకున్నట్టయితే ఇక్కడ చూపించారు. చెప్పులు పెట్టి కుట్టుకున్న దృశ్యాలని ఇవన్నీ అయితే ఇక్కడ కనబడుతున్నాయి చూడండి. అక్కడ వచ్చేసి మరొకటి కనబడుతుంది. ఇగో ఇటు సైడ్ ఏంటంటే బాబా గారి టైంలో మామూలుగా విద్యాబోధన ఎలా ఉన్నది అవన్నీ ఇక్కడ చూపించడం అయితే జరుగుతుంది. మామూలుగా ఇక్కడ చూడండి, బాబా గారు వచ్చేసి చివరి అంకంలో ఉన్న ప్రదేశాన్ని అయితే ఇక్కడ చక్కగా చూపించడం అయితే జరిగింది. ఇక్కడ మోటబావి అవన్నీ అయితే కనబడుతున్నాయి. బాబా ఓల్డ్ విలేజ్ ఏంటంటే తప్పకుండా చూడవలసిన ప్రదేశాలలో వచ్చేసి ఈ విలేజ్ ఒకటిగా చెప్పుకోవచ్చు. ఇక్కడ కంప్లీట్ అయిపోయే వరకు ఆల్మోస్ట్ 2 అయితే అయిపోతుంది. ఇక ఇక్కడ నుంచి మీరు ఏంటంటే శని సింగాపూర్ అయితే చేరుకోండి. అక్కడ ఏంటంటే మీకు శనీశ్వర ఆలయం అయితే దర్శనమిస్తుంది. మీకు ఈ షిరిడి నుంచి అక్కడికి వ్యాన్ చూడండి, వీళ్ళు 200 రూపీస్ తీసుకుంటారు. వాళ్ళే తీసుకెళ్తారు, వాళ్ళే తీసుకొని మనకైతే వస్తారు. లేదు మీరు సపరేట్గా వెళ్తా అంటే ట్యాక్సెస్ అయితే ఉంటాయి. ఒక్కొక్కరికి 80 రూపీస్ అయితే తీసుకుంటారు. ఈ విలేజ్కి ఎంట్రీకి వచ్చేసి ఒక్కొక్కరికి 5 రూపీస్ అయితే తీసుకుంటారు. టికెట్ ప్రైస్ సపరేటు, కానీ 5 రూపీస్ ఒక్కొక్క పర్సన్ దగ్గర అయితే వీళ్ళు తీసుకోవడం జరుగుతుంది. అలా మనమైతే ఇక శని సింగాపూర్ ఆలయానికి అయితే వచ్చేసాం. చూడండి, ఇక్కడ కనబడుతుంది ప్రధానమైన ఆలయం. ఇప్పుడు మనం వచ్చేసి ఆలయం లోపలికి వెళ్ళి శనీశ్వరుని అయితే దర్శనం అయితే చేసుకుందాం. మామూలుగా మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఆలయం దగ్గరికి వెళ్ళాలంటే ఒక 1 కిలోమీటర్ అయితే నడవాలి. మధ్యలో వచ్చేసి చాలా అద్భుతమైన నీటి ఫౌంటైన్లు, చాలా చక్కని నిర్మాణాలు అయితే మనకు కనబడతాయి. ఇక్కడ మనకు వాటర్ ఫ్లో అయితే ఉంది. అక్కడ కాళ్ళు కడుక్కొని ఇప్పుడు మనం వచ్చేసి ఈ ఆలయం లోపలికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ చెకింగ్ పాయింట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ ప్రధానమైన ఆలయం లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ దీపారాధన చేయాలంటే ఇక్కడైతే చేయొచ్చు. శనీశ్వరునికి ఏంటంటే ఈ నూనె ఉన్నది, మామూలు ఇక్కడ నూనె దొరుకుతుంది. 100 రూపీస్ ఇలా తీసుకొని పువ్వులు నూనె ఇస్తారు. వాటిని వచ్చేసి ఇక్కడ పోస్తే మీకు అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయట. ఎటువంటి శని దోషాలున్నా తొలగిపోతాయని ఇక్కడ ఉన్నవారు ముఖ్యంగా చెప్పడం అయితే జరుగుతుంది. ఈ శనీశ్వర ఆలయానికి దేశ నలుమూలల నుంచి ప్రతిరోజు కొన్ని వెయ్యిల సంఖ్యలో భక్తులు అయితే వస్తారు. శనివారం రోజు మాత్రం చాలా రష్ అయితే ఉంటుంది. మామూలుగా దేశంలోనే ఇటువంటి శనీశ్వర ఆలయం ఒక్కటే ఉంది. ఈ ఆలయం ఏ కాలానికో సంబంధమో తెలియదు, కానీ కలియుగం మొదటి నుంచే ఇక్కడ ఆలయం ఉంది అని చెప్పడం అయితే జరుగుతుంది. షిరిడి నుంచి మీరు ఈ ఆలయాన్ని సందర్శించి వెళ్ళాలంటే మొత్తం 4 అవర్స్ టైం అయితే పడుతుంది. 3 అవర్స్ రావడానికి, ఒక 1 అవర్ ఇక్కడ స్పెండ్ చేయడానికి అయితే పడుతుంది. ఇక ఇక్కడి నుంచి నేనైతే రిటర్న్ షిరిడికి అయితే వెళ్ళిపోయాను. వెళ్ళే వరకు ఆల్మోస్ట్ నాకు 6 అయితే అయిపోయింది. ఈ 6 o'clock ఏంటంటే మనం అప్పుడు కొన్ని మిస్ అయినాం, అవైతే కవర్ చేద్దాం. ఇప్పుడు మనం చూస్తున్న ఎగ్జాక్ట్లీ చావడికి ముందున్న మనకు అప్పుడు ఒక బాబా టెంపుల్కి వచ్చాం. ఆ టెంపుల్ ముందే ఎగ్జాక్ట్లీ కన్ఫ్యూజ్ కాకండి, లొకేషన్ అయితే చూపించేది. అక్కడ మీకు మహల్సాపతి హౌస్ అయితే ఉంటుంది. మహల్సాపతి ఎవరంటే షిరిడీకి బాబా వచ్చినప్పుడు మొట్టమొదటగా సాయి అని పిలిచిన అతనుగా ఈ మహల్సాపతిని అయితే చెప్పుకోవచ్చు. ఈ మహల్సాపతి ఏంటంటే ఇప్పుడు మనం ఖండోబా టెంపుల్ చూసినాం కదా, ఖండోబా దేవాలయంలో ఉన్న ఆ దేవునికి వచ్చేసి ప్రియమైన భక్తునిగా మనమైతే చెప్పుకోవచ్చు. ఈ మహల్సాపతి హౌజే ఇది. ఒకసారి చూడండి, ఈ ప్రాంతంలో మొత్తం బాబా తిరిగాడు అని చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ కంప్లీట్ చేసుకున్నాక మళ్ళీ సేమ్ టెంపుల్, బాబా టెంపుల్ ఉంటుంది కదా చావడికి ముందు గల్లీలో ఉన్న ఆ టెంపుల్ దగ్గరికే రండి. టెంపుల్కి వచ్చాక పక్క గల్లీ ఉన్న చూడండి, ఎగ్జాక్ట్ ఈ గల్లీ నుంచే స్టేట్ వెళ్ళండి. స్టేట్ వెళ్తే డెడ్ ఎండ్ వస్తుంది. డెడ్ ఎండ్ వెళ్ళంగానే రైట్ సైడ్ తీసుకోండి. ఇగో చూడండి, మనం రైట్ సైడ్ తీసుకొని వచ్చేసాము. ఇక్కడ షామాస్ హౌస్ అయితే ఉంది. ఒకసారి చూడండి, ఈ హౌస్ చాలా ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. బాబా నివసించిన కాలం నాటి హౌజు సుమారు 170 సంవత్సరాల కింది హౌస్గా చెప్పడం అయితే జరుగుతుంది. బాబా స్వయంభుగా ఇచ్చిన మనకు గణపతి ఆ చిన్న విగ్రహము అవన్నీ అయితే ఇక్కడ చూడొచ్చు. బాబా గారి ప్రియ భక్తులలో ఇతను కూడా ఒకటి. ఒకసారి మనం లోపలికి వెళ్ళి అయితే చూద్దాం హౌస్ ఎలా ఉందని. వావ్, ఒకసారి హౌస్ చూడండి. అన్ని వందల సంవత్సరాల క్రితం నుంచి ఇంకా చక్కగా ఈ హౌస్ని అయితే కాపాడుతున్నారు. వాళ్ళ మునిమన్మళ్ళు వాళ్ళైతే ఇప్పటికీ ఉన్నారట. ఇతను సంథింగ్ వాళ్ళకు రిలేషన్ అని చెప్పడం అయితే జరిగింది. మనకు ఆ షామ్ వాళ్ళకు ఈ హౌస్ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఆ కాలం నాటి కట్టెలతో నిర్మించిన హౌస్ కదా, ఇప్పటికీ అప్పట్లాగానే మనకు హౌస్ అయితే కనబడుతుంది. మళ్ళీ సేమ్ ప్లేసు చావడికి ముందున్న మళ్ళీ సేమ్ ఆ బాబా టెంపుల్ దగ్గరికి వచ్చేసండి. ఆ టెంపుల్కు రైట్ సైడ్ మనం కొన్ని ఆలయాలు చూసినాం, మహల్సాపతి హౌస్. లెఫ్ట్ సైడ్ గల్లీలోకి వెళ్తే మరొక ఆలయాలను అయితే చూసినాం. ఆ టెంపుల్కి ఆపోజిట్లో వచ్చేసి బాయిజామా హౌస్ అయితే ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి చాలా మందికి అయితే తెలియదు, మనకు గూగుల్లో కూడా చాలా తక్కువ అయితే దొరుకుతుంది. మనకు ఈ బాయిజామా ఏంటంటే షిరిడి సాయిబాబా యొక్క ప్రియమైన భక్తులలో మొట్టమొదటి ప్లేస్లో వచ్చేసి ఈ బాయిజామా అయితే ఉంటారు. ఒకసారి ఈ హౌస్ని అయితే చూడండి. కొన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మించిన హౌస్ ఎంత చక్కగా ఉందో చూడండి. ఈ ప్లేస్లో ఇవన్నిట్లలో మనకు సాయిబాబా యొక్క ఆనవాళ్ళు అయితే స్పష్టంగా కనబడతాయి. షిరిడిలో చూడవలసిన మరొక ప్రదేశం సైకిల్ బాబా ఆశ్రమం. ఈ ఆశ్రమం గేట్ నెంబర్ 2 నుంచి స్ట్రేట్గా వెళ్తే ఉంటుంది. ఒకటి ఇక్కడ, ఒకటి కాశీలో అయితే ఈ ఆశ్రమం ఉంది. ఇక ఇవన్నీ ప్లేస్ అయితే కవర్ చేయండి. మీరు రిటర్న్ వెళ్ళడానికి కూడా రెండు ఆప్షన్లు అయితే ఉన్నాయి. ఒకటి బస్ ఫెసిలిటీ, రెండోది వచ్చేసి ట్రైన్ ఫెసిలిటీ అయితే ఉంది. మళ్ళీ టీఎస్ఆర్టీసీ బస్కి వెళ్ళాలంటే మాత్రం మీకు ఈవినింగ్ వచ్చేసి 6 o'clock అయితే ఉంది. లేదు లాస్ట్ బస్ వరకు ఉండి వెళ్దాం అనుకుంటే షిరిడి నుంచి లాస్ట్ బస్ వచ్చేసి షిరిడి ఎక్స్ప్రెస్ 9:30కి అయితే ఉంటుంది. ఒకవేళ మీరు ట్రైన్కి వెళ్ళాలనుకుంటే మాత్రం డైలీ ట్రైన్ వచ్చేసి మీకు 5 o'clock అయితే ఉంటుంది. అయితే మీకు వీక్లీ వచ్చేసి స్పెషల్ ట్రైన్ కూడా అవైలబుల్గా అయితే ఉంది. ఈ ట్రైన్ ఏంటంటే తిరుపతి స్పెషల్, మనకు షిరిడి నుంచి సికింద్రాబాదు తిరుపతి వరకు అయితే వెళ్తుంది. మామూలుగా ఈ టికెట్ ప్రైస్ వచ్చేసి 560 రూపీస్ అయితే ఉంది. వీక్లీ వన్సే ఉంటుంది. నేను వచ్చేసి రిటర్న్లో వచ్చేసి హైదరాబాదు ఈ ట్రైన్లో అయితే చేరుకున్నాను.
ఆల్మోస్ట్ మీరు టూరిస్ట్ ప్లేసెస్ బడ్జెట్ అయితే చూశారు కదా, వాటి టికెట్ ప్రైజెస్. అయితే మీకు ఏంటంటే ఈ టూర్ ప్లాన్ మొత్తం ట్రైన్కి వస్తే 2 డేస్లో అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. ఒక బస్కి వచ్చి బస్కి వెళ్ళే వాళ్ళు లేదా ఫ్లైట్కి వచ్చి ఫ్లైట్కి వెళ్ళే వాళ్ళు అయితే 1 డేలో అయితే టూర్ని ఈజీగా అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు బస్కి వచ్చిన వాళ్ళు ఇంకేమన్నా కొంచెం లేట్ అవుతుంది అనుకుంటే శని సింగాపూర్ కానీ థీమ్ పార్క్ కానీ ఏదో ఒకటి స్కిప్ చేస్తే 1 డేలో అయితే ఇవన్నీ ఈజీగా మనం అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. చూసి టూర్ ప్లాన్ అయితే చేసుకోండి. Thank you.